Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ కార్న్ఫ్లవర్ ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే రెండు బౌల్స్ పంచదార, అలాగే జీడిపప్పు, నిమ్మకాయ, యాలకులు తీసుకున్నాను. మనం కార్న్ఫ్లవర్ని ఒక గిన్నెలో వేసుకుని దానిలో ఏ కప్పుతో అయితే మనం కార్న్ఫ్లవర్ తీసుకున్నామో అదే బౌల్తో టూ కప్స్ వాటర్ అయితే వే వేసుకోవాలి. మనం ఉండలు లేకుండా ఇది మొత్తం కలుపుకోవాలి నీట్గా. ఒక కప్పు కార్న్ఫ్లవర్కి రెండు కప్పులు వాటర్ వేసుకొని రెడీ చేసి ఉంచుకోవాలి. అలాగే అది ఒక పక్కన పెట్టిన తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని రెండు బౌల్స్ పంచదార అయితే వేసాను. అలాగే నేను ఇంకా వాటర్ వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఇది పంచదార కరిగి మనం గులాబ్ జామ్ పాకానికి రెడీ అయినట్టు పాకం అంత కరిగిపోతే సరిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ పంచదార మొత్తం కలిసిపోయేలాగా మనం కలపాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దాంట్లో వేసే ముందు కార్న్ఫ్లవర్ వాటర్ని ఈ విధంగా స్పూన్తో మళ్ళొకసారి కలుపుకోవాలి. ఎందుకంటే పిండి అనేది అడుగు భాగానికి వస్తుంది కాబట్టి ఈ విధంగా కలుపుకొని మనం మొత్తం యాడ్ చేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి ఈ పంచదారలో మనం కార్న్ఫ్లవర్ వాటరు అంతా యాడ్ చేసాం కాబట్టి చూసారా, మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలి, దగ్గర పడుతుంది. మనం ఈలోపు ఒక స్టీల్ ప్లేట్ కానీ ఇలా బౌల్ కానీ నెయ్యి అప్లై చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి దగ్గర పడింది కదా. యాలకుల పౌడర్ అయితే వేసాను. అలాగే నేను ఈరోజు వచ్చేసి yellow food colour వేసాను. మీరు గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నిమ్మరసం అనేది పిండుతున్నాను. మనం స్మూత్గా అలాగే ఉంటుంది ఎన్ని రోజులైనా, వగర అనేది ఏముండదు. ఈ విధంగా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు పలుకులు పచ్చివే వేస్తున్నాను, వేయించినవి కాదు. ఇది మొత్తం కలిసేలాగా ఈ విధంగా మనకి గిన్నెకి సపరేట్ అవ్వాలి. అప్పుడైతే మనకి అది రైట్ కరెక్ట్గా వచ్చినట్లు ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. వేయించినవి అనుకుంటారు కానీ కాదు. మధ్య మధ్యలో నెయ్యి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉండాలి. ఒక హాఫ్ బౌల్ అయితే పడుతుంది, మరీ ఎక్కువగా వేసుకోకండి.
ఒక బౌల్ కార్న్ఫ్లవర్కి రెండు బౌల్స్ పంచదార అయితే కరెక్ట్ కొలత. వాటర్ వచ్చేసి కార్న్ఫ్లోర్లోకి రెండు బౌల్స్, పంచదార పాకానికి ఒక బౌల్ అనేది యాడ్ చేశాను. నేనైతే ఇలా చేస్తున్నాను. నెయ్యి అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేయించి అయితే వేయలేదు, కట్ చేసి సన్నగా ముక్కలు అవైతే కలిపేశాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అనేది పెట్టండి. చూసారా, గిన్నెకి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న బౌల్లోకి తీసుకున్నాను. ఈ స్పూనుకు కూడా లైట్గా నెయ్యి రాసి ఈ విధంగా ఈక్వల్గా వచ్చేలాగా ఉంచేసి మనం ఆరిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవటమే. అది కూడా మీకు చూపిస్తాను. పీసెస్గా కట్ చేసిన తర్వాత మా ఇంట్లో బాగా నచ్చింది, శ్రీవారికి కానీ పాపకు కానీ మా మనవడికి కానీ చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతే సింపుల్గా కరాచీ హల్వా ఎల్లో ఫుడ్ కలర్తో అయితే ఈసారి ట్రై చేశాను. ఎప్పుడు ఆరెంజ్ రెడ్ చేస్తూ ఉంటాను, ఈసారి ఎల్లో కాబట్టి చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను.